మొంథా తుఫాను కాకినాడ సమీపానికి వచ్చిందన్నారు స్పెషల్ ఆఫీసర్ అజయ్ జైన్. అర్ధరాత్రి రాజోలు వద్ద తీరం దాటే అవకాశం ఉందని పేర్కొన్నారు. తుఫానుపై సీఎం చంద్రబాబుతో జరిగిన సమీక్ష వివరాలను అజయ్ జైన్ వెల్లడించారు. కోనసీమ, ఏలూరు, కాకినాడ, వెస్ట్ గోదావరి జిల్లాలపై తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. రానున్న 12 గంటలు కీలకమని, అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దని అజయ్ జైన్ హెచ్చరించారు. ఈదురు గాలులకు విద్యుత్ స్తంభించే అవకాశం ఉందని, తాగునీటి స్టోరేజ్ చేసుకోవాలని, సెల్ ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకోవాలని ఎంపీ శ్రీభరత్ సూచించారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో 554 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 31,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఒక్క కాకినాడ జిల్లాలోనే 16,320 మందిని పునరావాస కేంద్రాలకు షిఫ్ట్ చేశారు.
ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా ఇప్పుడు ఇది సైక్లోన్ మొంథా మనకు కాకినాడ నుంచి 120 కిలోమీటర్స్ దూరంగా ఉంది, సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో, నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఉంది 15 కిలోమీటర్స్ పర్ అవర్తో. ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా any time after 9:30, 10 o'clock and between 10 to 12 ఇది ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా నియర్ రాజోల్ దగ్గర ఇది హిట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఆయన మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా affected districts will be Konaseema, Kakinada, తర్వాత వెస్ట్ గోదావరి, ఏలూరు, ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ వైజాగ్, విజయనగరం ఈ ప్రాంతంలో కూడా గాలి అండ్ వర్షం అయితే ఉంటుంది. స్పీడ్ అయితే ఇంతకు ముందు మనం ఏమైతే అంచనా వేసామో 100 up to 110 kilometers వరకు అది ఉంటుంది సేమ్ స్పీడ్.
విశాఖపట్నంలో తక్కువ ఉండొచ్చు కానీ దగ్గర ప్రాంతాల్లో పవర్ కట్స్ ఉండొచ్చు కాబట్టి my suggestion is మీరు అందరూ మీ ఫోన్ డివైసెస్ ఛార్జ్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. సో that ఒకవేళ రాత్రి పవర్ కట్ అయినా సరే మీరు అందరికీ రీచ్ అవడానికి మీ ఫోన్ లైన్స్ అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే you won't be able to go out కాబట్టి వాటర్ మీ ఇంట్లో ఉండేటట్టు మీరు అది ప్లాన్ చేసుకోండి. సో that drinking need కోసం లేకపోతే ఎన్ని ఎసెన్షియల్ నీడ్స్ కోసం బయటకు వెళ్లకుండా షార్ట్ టర్మ్ ఏదన్నా ఉంటే నెక్స్ట్ 1-2 అవర్స్లో మీరు అది ప్రొక్యూర్ చేసుకుని పెట్టుకోవడం బెటర్. నెక్స్ట్ నాకేం అవ్వదు, నా ఇల్లు బాగానే ఉంది అని ధీమాగా ప్రత్యేకంగా కొండ ప్రాంతంలో సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా సరే please move to relatives home. And మీకు కూడా మీ బంధువులు లేకపోతే మీ మిత్రులు ఎవరన్నా సముద్రం తీరాన్న ఉంటున్నారంటే వాళ్ళకి మీరు రిక్వెస్ట్ చేసి ఇద్దరు రిలీఫ్ సెంటర్కి వెళ్ళడము లేకపోతే మీ ఇంటికన్నా తెచ్చుకోవడం అనే విధంగా మీరు తీసుకెళ్లాలని కోరుతున్నాము.